ప్రతి దాని మీద బోల్డ్గా మాట్లాడుతున్నాను. నేనేం మేకప్ వేసుకోను, నేను మేకప్ వేసుకోను, నాకు అవసరం లేదు కూడా. మేకప్ వేసుకుంటావా లేదా అనేది నీ ఇష్టం. మేకప్ వేసుకోవడం వల్ల అందంగా కనిపిస్తున్న వాళ్ళ ఎంట సొల్లు గారుస్తూ పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ మధ్య ఏం కామెంట్లు చేస్తున్నారంటే, నా బట్టలు నా ఇష్టం, బికినీ వేసుకుంటా విప్పుకొని తిరుగుతా నా ఇష్టం. Yes, correct. ఈ కామెంట్లు ఎవరి గురించో మీకు అర్థమై ఉంటుంది. ఆమె ఆమెకు ఉన్నది కొంచెం, ఉన్నది అను జనాలు అనుకునేది కొంచెం, ఆమె చూపించేది కొంచెం. లేదు మా దగ్గర చాలా ఉందని. ఇప్పుడు రకరకాల సుద్దులు చెప్తూ ఉంటారు. వీళ్ళ అసలు స్వరూపం బయటపడినప్పుడు అప్పుడు కూడా బుకాయిస్తారు. సింపుల్. ఆమె అంటుంది, ఆ యాంకర్ కమ్ యాక్ట్రెస్, అసలు మీరెవరు నా మీద పెత్తనం చేయటానికి? నన్ను ఒక స్టార్ హీరో అడిగారు, ఒక ప్రొడ్యూసర్ అడిగారు, అలా అడిగారు, ఇలా అడిగారు అనుకుంటారు. నీ వ్యక్తిగత విషయాలు మాకెందుకు? ఇష్టం ఉంటే వెళ్తారు, లేకపోతే లేదు. లేదు మనం నో చెప్తే ఆఫర్లు రావు, ఆఫర్లు రావనే విషయాన్ని కూడా ముందే గమనించాలి. ఇవన్నీ అందరికీ తెలుసు, నువ్వేం చెప్పక్కర్లా కొత్తగా. ఈ కామెంట్ మీద మా ఇది ఏంటంటే, నా ఇష్టం, నేను ఒప్పుకుంటాను, తిరుగుతాను, నీ ఇష్టం తిరుగు. నువ్వు పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టడం ఎందుకు? సమాజం మీద ప్రభావం చూపించే వాళ్ళనే కదా సెలబ్రిటీలు అనేది. నువ్వు అలాంటివి పెట్టి కింద కామెంట్ పెట్టేవాడు ఇంకొకడో ఇంకొకడో వాళ్ళలోని జుగుప్సని బయటకు తీయటానికి అవకాశం ఇస్తుందే మీరు కదా. నేను ఇన్స్టాగ్రాము నా పర్సనల్ అకౌంటు, ట్విట్టరు నా పర్సనల్ అకౌంటు, ఫేస్బుక్ నా పర్సనల్ అకౌంటు అనేవాళ్ళు ఆ పర్సనల్ అకౌంట్లో పెడుతున్నటువంటి ఫోటోలు ఓపెన్గా ఎలా కనబడతాయి? మీరు ఓపెన్గా పెడుతున్నారు కాబట్టే ఓపెన్గా వచ్చి ఇప్పుడు అలా కామెంట్ చేయడం తప్ప ఒప్ప అని కూడా చెప్పట్లేదు. తప్పు తప్పుడుగా కామెంట్ చేయటం ఎవడు చేసిన తప్పే, మనం చెప్పినా చెప్పపోయినా. కానీ ఒక బికినీ డ్రెస్ ఉన్న ఫోటో మీద పెట్టే కామెంట్లకి చక్కగా పూజా మందిరంలో కూర్చున్న ఉన్న ఫోటోకి వచ్చే కామెంట్లు తేడా ఉంటాయి కదా, ఖచ్చితంగా తేడా ఉంటాయి కదా. దానికి ఛాన్స్ ఇస్తుంది నువ్వు, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావని అడిగేవాడు తప్పై ఉండొచ్చు, కానీ ఆ ఛాన్స్ అయితే వస్తుంది నువ్వే కదా. దానికి పోయి అసలు నువ్వేవడివి నా మీద పెత్తనం చేయడానికి, నువ్వేవడివి అడగటానికి, నీ ఇష్టము, నువ్వేదో పెద్ద ప్రాథమిక అవసరాలు, గ్రమ గవణ అవసరాలు, ప్రాథమిక అవసరాలని కొన్ని ఇదివరకు ఎప్పుడో చరిత్రకారులు, తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు చెప్పిన వాటిని నువ్వే మాకు కొత్తగా చెప్పక్కర్లా. మిథునం కూడా మైథునం కూడా ఒక ప్రాథమిక అవసరమే అని నువ్వు చెప్పాల్సిన అవసరమైంది బొచ్చు మా అందరికీ తెలుసు కదా, మాకు తెలుసు అది. దాని గురించి ఎందుకు ఇంత చేస్తారు అనే దానివి దాని గురించి మాట్లాడకు. వాడు అడిగిన వాడి ఉద్దేశం ఏంటి? దీని మీద అడిగితేనే వ్యూస్ వస్తాయని. ఆ మాత్రం కనిపెట్టలేరు జనాలు. మీ యూఎస్బి మొత్తం గంట ఇంటర్వ్యూ చేసిన ఆ ప్రశ్న మీదే ఆ ఒక్క ప్రశ్న అడిగి దానికి అన్ని అటు అరగంట ఇటు అరగంట కవరింగ్ చేసేస్తారు. ఎందుకు చేస్తారు?
మీ చెత్త సెలబ్రిటీలు దాని మీద ఏం కామెంట్ చేస్తారు, జనం ఎలా సొల్లు కారుస్తూ చూస్తారనేది అంతే కదా. ఈ మనిషిలోని బలహీనతను క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నించటమే కదా, దానికి ఎందుకు సహకరించాలి? వాటి మీద కామెంట్లు వస్తే నేను చెప్పను అనొచ్చు కదా. హుందాగా ప్రవర్తించడం వేరు, హుందాగా ఉండటం వేరు. నువ్వు గుడికి వెళ్ళి కూడా ఇలానే బట్టలు ఇప్పేసుకొని వస్తాను నా ఇష్టం అనగలవా అనలేవు కదా. అలా చేసేవాళ్ళు ఉన్నారు, షార్ట్లు వేసుకుని గుడికి వస్తున్న వాళ్ళు. నువ్వెవడి వస్త్రధారణ మీద కామెంట్ చేస్తావంటే దవడ పగిలిపో. ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి. నీ పబ్లిక్ ప్లాట్ఫామ్లో కాకుండా నీ పర్సనల్ ప్లాట్ఫామ్లో ఎలా అయినా పెట్టేసుకో. పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టినప్పుడు కామెంట్లు డిజేబుల్ చేయి, లేదంటే వాళ్ళు కామెంట్ చేసే హక్కు అనగానే అలా పెడుతున్నప్పుడు లైట్ చేసుకోవాలి. అంతేగాని నువ్వెవడివి నా బట్టలు ఎలా ఉండాలో అంటే నీ బట్టలు ఎలా ఉండాలనేది ఎవడికి అవసరం లేదు నిజంగా, నువ్వు ఎలా ఉన్నా కూడా. కానీ అది సమాజం మీద ప్రభావం చూపిస్తున్నప్పుడు సెలబ్రిటీగా నీకున్న బాధ్యతను నువ్వు మర్చిపోయి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నట్టే కుదరదుగా. పార్క్లో నేను ఎలా అయినా ఉంటాను అంటే ఓ పద్ధతి వరకు ఉంటాను, బట్టలన్నీ ఇప్పేసుకుని తిరుగుతా నా ఇష్టం అంటే కుదరదు కదా. ఎందుకంటే పార్కులో ఎవరు లేరు కాబట్టి నేను అలా చేస్తానంటానా? సొసైటీకి కొన్ని నామ్స్ ఉన్నాయి. నీ వ్యక్తిగత స్వేచ్ఛ అది పబ్లిక్గా అందరికీ ఇబ్బందనో నువ్వేదో రంజింపజేస్తున్నావు అనుకుంటున్నావు, నువ్వేం రంజింపజేయట్లేదు. చాలామంది ఉన్నారు తెలుసు కదా, ఆ నాలుగు అక్షరాల నటికమ్ము యాంకర్ గురించి మాట్లాడుతుంది. అవేదో పెద్ద నిజంగానే ఒక ప్రపంచం మెచ్చిన సెలబ్రిటీ స్థాయికి ఎదిగిపోయినట్టు ఏం ఎదగలేదు. నీ స్థాయి అదే, నువ్వు మాట్లాడుతున్న తీరు అదే, అంతే. మీరు మాట్లాడుతున్న తీరే మీ స్థాయి ఏంటనేది గుర్తింపిస్తుంది. నా బట్టలు నా ఇష్టం అట, నీ బట్టలు నీ ఇష్టం కాదని ఎవడు అన్నాడు? ఇష్టం వచ్చినట్టు చేసుకో. కానీ ఇలా చేసినప్పుడు కొన్నేళ్ల తర్వాత మీ పిల్లలు కొన్ని ప్రశ్నలు అడుగుతారు, వాటికి సమాధానం చెప్పండి. ఇప్పుడు రమ్యకృష్ణ కానీ కొంతమంది చెప్తారనమాట, మా పిల్లలు ఇప్పుడు చిచ్చి నువ్వేనా అలా చేసింది అని చెప్పేసి తిడతారన్నమాట. అంత ఎందుకు, రోజారమణి గారి పాత సినిమాలు కొన్నిటిని బ్లాక్ చేశారు యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో, అవి ప్రసారం చేయొద్దని చెప్పారు. ఎందుకు? ఆ ఇంటిమేట్ సీన్స్ అన్నీ ఇప్పుడు ఇబ్బందికరంగా మారాయి అని యూట్యూబ్లో మన పాతవన్నీ తీసి మళ్ళీ మళ్ళీ స్టోరీలు చేస్తున్నారని. అలా ఉంటాయి అన్నమాట. మనం ఏదో తాత్కాలికంగా ఈ ఐదేళ్ళు పదేళ్ళు, అసలు నీ మీద లైట్లు ఎప్పుడు పడ్డాయి? ఎప్పుడు పడ్డాయి లైట్లు? మహా ఉంటే ఇంకొక ఐదేళ్ళు పడతాయి నీ మీద లైట్లు, కెమెరా లైట్లు. తర్వాత ఎవరు పట్టించుకోరు, రోజుకో కొత్త వాళ్ళు వస్తున్నారు. ఈలోపు ఏంటంటే నీకు హోదా ఉందనుకొని ఆ హోదా గురించి ఎక్కువగా ఊహించుకుంటూ ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటాం. నేను ఇందాకన్నా కదా, మేము ఒరిజినల్గా ట్రాన్స్పరెంట్గా మాట్లాడతాం. ఎవడో ఏదో మాట్లాడే వాళ్ళ గురించి మనం కాదు, కానీ మనం అందరికీ ప్రాతినిధ్యం వహించాం. మన అభిప్రాయాలకు మాత్రమే మనం ప్రాతినిధ్యం. మన అభిప్రాయాలు నచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు, నచ్చని వాళ్ళు కొంతమంది ఉంటారు.
వాళ్ళతో వాదన దిగలేం కదా. ప్రతి కామెంట్కి ఎందుకు రెస్పాండ్ అవ్వమంటే ఇందుకే. ఒక్కసారి రెస్పాండ్ అవుతాం, అవతల వాడు ఇంకొకటి ఇస్తాడు, వాడికంటే వాదన ఉంది కదా, దానికి గుర్తింపు లభించిందని ఇంకో కామెంట్ పెడతాడు. దానికి అవసరం అనిపించిందంటే ఆ టైంకి పెడతాం. ఆ తర్వాత పెట్టకపోతే మన దగ్గర వాదన లేదని కాదు, అనవసరం ఈ వాదన అంతే. ఇది ఇంట్లో అయినా బయట అయినా సరే, ఎక్కడైనా సరే ఇదే ఉంటుంది. బై.